Friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను very very simple tasty yummy sweet. దీనికోసం ఓ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి, జస్ట్ మైదా పిండి ఉంటే సరిపోతుంది. మైదా పిండిని ఈ విధంగా ముందుగా బాగా జల్లించుకోవాలి. ఈ స్వీట్ చేయడం చాలా చాలా ఈజీ. ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ స్వీట్ని తయారు చేసేయచ్చు. మీ ఇంటిల్లిపాదికి ఒక సర్ప్రైజ్ అనేది ఇచ్చేయచ్చు. కొద్దిగా నెయ్యి అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కావాలంటే బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ తోటి మనం ఈ పిండిని కలుపుకుంటున్నాం. బాగా మెత్తగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ పిండి మొత్తాన్ని దగ్గరికి చేర్చితే సరిపోతుంది. అలా చేర్చడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు బాగా విరుగుతుందన్నమాట. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే అచ్చం బాదుషా లాగే ఉంటుంది. బట్ బాదుషాలో మనమైతే డాల్డా కూడా యాడ్ చేస్తాము, ఇంకొన్ని పౌడర్స్ కూడా యాడ్ చేస్తాం. బట్ ఇది జస్ట్ మైదా, షుగర్ ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తోటే వెరీ వెరీ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్, షుగర్ని సిరప్ లాగా తయారు చేసుకుంటున్నాను. కొంచెం చిక్కగా పాకం తయారయ్యే వరకు ఎలకలు వేసి మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసేసాను. బాండల్లో ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ లైట్ హీట్ ఉన్నప్పుడే మనం దగ్గరికి చేర్చి పెట్టుకున్న మైదా పిండిని వడల్లాగా తయారు చేసుకొని నూనెలో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం జస్ట్ తిప్పిచ్చి కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఆయిల్లో తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చేసుకుంటే పిండి లోపలి వరకు బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చేయడం వల్ల మనకి పై వరకు కలర్ మారిపోతుంది, కానీ లోపల పిండి అయితే ఉడకదు. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఈ స్వీట్ అనేది రెడీ చేసేసాను. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత వీటిల్ని తీసుకొని మనం తయారు చేసుకున్నటువంటి చిక్కటి పాకంలో వీటిల్ని వేసేద్దాం. ఈ స్వీట్ని మనం కావాలంటే ఆ స్పాట్లో జస్ట్ పాకంలో వేసిన టూ త్రీ మినిట్స్లోనే మనం సర్వ్ చేసేయచ్చు. లేదనుకుంటే పక్క రోజు మార్నింగ్ తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది అచ్చం బాదుషా లాగే ఉంటుంది. దీపావళికి ఏ స్వీట్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే ఈ స్వీట్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, లేటెస్ట్ రెసిపీస్ కోసం, అలాగే గార్డెన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి అన్నిటినీ కూడా షిఫ్ట్ చేసేసి నేనైతే పక్క రోజు మార్నింగ్ సర్వ్ చేశానండి. తయారైపోయిన తర్వాత జస్ట్ పైన కొన్ని డ్రై నట్స్ని కూడా అడిషనల్గా యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఈ స్వీట్ రెసిపీ అనేది ఇంకా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.